హలో అండి, welcome to our channel Queens Beauty and Kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నాకు వీడియోస్ అన్నది చేయడానికి కొంచెం గ్యాప్ అయితే వచ్చిందండి. నాకు కొంచెం జాబ్ వల్ల వీడియోస్ చేయడం అన్నది కుదరడం లేదండి. సో నేను మళ్ళీ వీడియోస్ అన్నది స్టార్ట్ చేశానండి. ఇంకా కంటిన్యూగా వీడియోస్ అన్నది చేద్దాం అనుకుంటున్నానండి. సో మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే మన వీడియోస్ని లైక్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇంతకుముందు నేను పెట్టినటువంటి వరినూక ఉప్మాకి మంచి యూస్ వచ్చాయండి. అలానే ఇప్పుడు వరినూక పులిహోర అన్నది మనం ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనం దీనికోసం ఒక గ్లాస్ వరకు వరినూక అన్నది తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోనికి మనం ఏదైతే గ్లాస్ తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి టూ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ నూకకి రెండు గ్లాసులు వాటర్ అన్నది పడుతుంది. ఇలా రెండు గ్లాసులు వాటర్ తీసుకోవడం వల్ల మనకి నూక అన్నది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల మనకి నూక అన్నది మెత్తపడిపోతుంది. ఇప్పుడు మనం ఈ నీళ్ళలోనికి ఒక పావు టీ స్పూన్ పసుపు అన్నది యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు సాల్ట్ అన్నది కూడా తీసుకోవాలి. ఈ నీళ్ళు మరగడానికి మనకు ఒక ఐదు నిమిషాల వరకు టైం పడుతుందండి. అంతవరకు మూత పెట్టేసుకొని నీళ్ళు అన్నది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం నీళ్ళు మరగపెట్టుకోవాలండి. ఈలోపు ఈ వరినూక పులిహోరకి కావాల్సిన ప్రిపరేషన్ అన్నది చూద్దాము. ఇలా ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా బారుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఐదారు కరివేపాకు రెమ్మలు కూడా తీసుకోవాలి. చిన్న అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. మనకి పులిహోర కోసం రెండు నిమ్మకాయలన్నా తీసుకోవాలండి. రసం తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. చూసారు కదండి, ఐదు నిమిషాల తర్వాత మనకి వాటర్ అన్నది ఇలా మరుగుతూ కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ వాటర్లో సాల్ట్ అనేది సరిపోయిందా లేదని చెక్ చేసుకోవాలండి. మనం ఇంకా సాల్ట్ అన్నది ఎక్కడ యూజ్ చేయము కాబట్టి మనం ఇక్కడ సాల్ట్ అన్నది కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకుని మనం నూక అన్నది ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ని ఒక రెండు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కంప్లీట్గా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టాలండి. అప్పుడే మనకి వరినూక అన్నది మంచిగా కుక్ అవుతుంది. లేదంటే మనకి నూక అన్నది గట్టి గట్టిగా ఉంటుందండి. ఒక రెండు నిమిషాల తర్వాత మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి నూక అన్నది సగం ఇలా ఉడికిపోయి ఉంటుందండి. ఒకసారి మనం దీన్ని అడుగు పట్టకుండా పైనుంచి కిందకి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ ఒకసారి మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి నూక అన్నది మొత్తం ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు మనం ఒకసారి ఇలా కలిపేసుకొని దీన్ని స్టవ్ మీద పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో పాన్ పెట్టుకొని అందులోనికి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ అన్నది వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు వేరుశెనగ గుళ్ళు అన్నది వేసుకోవాలి. ఈ వేరుశెనగ గుళ్ళని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి.
వేరుశనగ గుళ్ళు బాగా వేగిన తర్వాత అందులోనికి ఒక టూ స్పూన్స్ వరకు వేరుశనగ పప్పు అన్నది యాడ్ చేసుకోవాలి. అలానే ఒక టూ స్పూన్స్ వరకు మినపప్పు అన్నది కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలన్నది కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనికి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ఇందులోనికి ఒక రెండు ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ ఇవి కూడా వేయించుకోవాలి. అలానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయను కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్నటువంటి కరివేపాకు రెమ్మలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మంచిగా వేయించుకోవాలండి. మనం పులిహోర కోసం ఎలా అయితే పోపును రెడీ చేసి పెట్టుకుంటామో ఆ విధంగా మొత్తం మనం ఇలా రెడీ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం ముందుగానే వరినూక పక్కన ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ నూకలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత మనం ఇందులోనికి ముందుగా రెండు నిమ్మకాయలు అన్నది రసం తీసి పెట్టుకున్నాం కదండి, ఆ నిమ్మకాయ రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నటువంటి రసం మొత్తం వరినూకకి పట్టేటట్టుగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవడం వల్ల మనకి పులుపు అన్నది బాగా పడుతుంది. అంతేనండి, చాలా ఈజీ అండి. ఎప్పట్లా మీరు ఉప్మాలా కాకుండా ఇలా వరినూక పులిహోరలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలానే మన వీడియో చూసిన వాళ్ళు మన వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.